Hello friends, welcome back to our channel. దేశంలో జనాభా రోజురోజుకు పెరుగుతోంది. ఈ క్రమంలోనే నగర జనాభా ఎక్కువవుతోందని చెప్పొచ్చు. దీంతో ప్రైవేట్ వెహికల్స్ కూడా పెరిగిపోయాయి. రోడ్లపైకి చేరే వాహనాల సంఖ్య ఎక్కువవుతోంది. అయినప్పటికీ ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు కార్లు కొనాలనుకునే వారి సంఖ్య పెరుగుతోందని చెప్పొచ్చు. ఇంటికి ఒక కారైనా ఉండేలా చూసుకుంటున్నారు. ఇక మధ్యతరగతి ప్రజల్లో కూడా కార్లపై ఆసక్తి కలుగుతోంది. కొందరు ఇందుకోసం ఎక్కువ వెచ్చించరు. ముఖ్యంగా చాలామంది కారు కొనాలనుకునే ముందు రేట్ అయితే చూస్తారు. ఇంకా మంచి మైలేజ్తో పాటు ఇతర ఫీచర్స్, అత్యాధునిక టెక్నాలజీ ఉన్నవేంటో చూసుకుంటారు. ఇటీవల డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని మార్కెట్లోకి కూడా సరికొత్త ఫీచర్లతో కార్లు వస్తున్నాయి. ఇప్పుడు మైలేజ్, బడ్జెట్, ఫీచర్స్ పరంగా టాప్ రేటింగ్ కార్ల గురించి తెలుసుకుందాం. Hyundai i twenty N line. Hyundai కార్లకు మంచి క్రేజ్ ఉంటుంది. ఇప్పుడు హ్యుందాయ్ నుంచి వచ్చిన i twenty N line car తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతోంది. ఇది ఒక లీటర్ పెట్రోల్ ఇంజిన్తో వస్తోంది. అదరే ఫీచర్లతో సిక్స్ స్పీడ్ మాన్యువల్ లేదా సెవెన్ స్పీడ్ డీసీటీతో అందుబాటులో ఉంది. ఈ car one eighteen B H P power, one seventy two N M torque ఉత్పత్తి చేస్తుంది. టాటా ఆల్ట్రోజ్ రేసర్. టాటా నుంచి ఆల్ట్రోజ్ రేసర్ తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల ధరలో అందుబాటులో ఉంది. హ్యుందాయ్ I twenty కంటే మంచి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. ఇక్కడ సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో పాటు one point two litre engine ఉంది. ఇక్కడ one eighteen B H P power, one seventy N M torque వస్తుంది. మారుతి సుజుకి ఫ్రాంక్స్ భద్రతా మార్కెటింగ్ కారణంగా ప్రస్తుతం ఈ మోడల్ కాస్త వెనుకబడి ఉంది. ఈ car one point zero litre booster jet ఇంజన్తో వస్తోంది. ఇక్కడ ninety nine B H P power, one forty eight N M టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. టర్బో ఇంజన్తో వచ్చే దీని ధర తొమ్మిది పాయింట్ ఏడు రెండు లక్షల నుంచి మొదలవుతోంది. సిట్రోయెన్ సి త్రీ ప్రారంభ ధర ఎనిమిది పాయింట్ సున్నా తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతోంది. PureTech one ten engine shine trim స్థాయిలో మాత్రమే అందుబాటులో ఉంది. ఈ కారు రెండు ట్రాన్స్మిషన్ ఎంపికలు, ఆరు గేర్లతో వస్తాయి. అందుకే ఈ ఫీచర్లు అన్నీ తెలుసుకుని కార్లు కొనుగోలు చేయడం మంచిది. మారుతి సుజుకి ఆల్టో కే టెన్ చిన్న ఎంట్రీ లెవెల్ కార్. ఈ కారు సిటీ డ్రైవర్కు అనుకూలంగా ఉంటుంది. ఈ కారును హైవేలు, కొండలపై కూడా సులభంగా తీసుకువెళ్ళొచ్చు. ఆల్టో కే టెన్ ఫీచర్ ప్యాక్డ్ భారీ పనితీరు కనబరిచే కారు కాకపోయినా చిన్న కుటుంబాలకు అనువుగా అయితే ఉంటుంది. మొదటిసారిగా కారు కొనుగోలు చేసేవారికి ఇది మంచి కారు అని నిపుణులైతే చెప్తున్నారు. హ్యుందై ఎక్స్టర్ ఎస్యూవీ అనేక రకాల క్లాస్ లీడింగ్ ఫీచర్లతో భారతదేశంలో కారును ప్రారంభించినప్పుడు అనేక ముఖ్యాంశాలతో వస్తోంది. ఈ ఎస్యూవీ పుష్కలంగా ఫీచర్లు, బహుళ పవర్ ట్రైన్ ఎంపికతో వస్తోంది. హ్యుందై ఎక్స్టర్ ధర పది లక్షల కంటే తక్కువగా ఉంటుంది. ఈ కారును ప్రజలు బడ్జెట్ ఫ్రెండ్లీ కారుగా ప్రజల ఆదరణ పొందుతున్నాయి. ఎంజీ కామెట్ ఈవీ భారతదేశంలో అత్యంత సరసమైన electric car. Battery subscription program వల్ల ఈ కారు అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ కారు పట్టణ ప్రాంతాల్లో ప్రయాణాలకు అనువుగా ఉంటుంది. ఎంజీ కామెట్ ఈవీ కారును మీరు పది లక్షల కంటే తక్కువ ధరకు కొనుగోలు చేయొచ్చు. ఈవీల యాజమాన్యం వాటి ఐసీఈ కౌంటర్ పార్టీతో పోలిస్తే గణనీయంగా తక్కువ ధర అని నిపుణులు చెబుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.